మీద ముండ్ల కిరీటాన్ని పెట్టారు. ఎందుకు ఈ ముళ్ళ కిరీటం అని అంటే, ఒకరోజు ఆయన ధవల సింహాసనంపై ఆసీనుడైన ప్రభువుగా ఉండడం కొరకే ఈరోజు ఆయన ముండ్ల కిరీటాన్ని ధరించవలసి వచ్చింది. నీ జీవితంలో నీవు కూడా ఎంత నమ్మకంగా ఉన్నా అలాంటి ముండ్ల లాంటి పరిస్థితులు నీ జీవితంలో నేను ఏలుబడి చేస్తున్నా గుర్తుపెట్టుకో. ఇవన్నీ దేనికేనంటే ఒకరోజు దేవుని యొక్క ఉన్నతమైన సముఖమందు ఆయన ముందు మనం ఉండడానికే ఈరోజు మనం పడుతున్న ఈ బాధలు, ఈ ప్రయాస. కాబట్టి ఒక ఉన్నతమైన సింహాసనాన్ని అధిష్ఠించడానికి ఆ ముండ్ల కిరీటాన్ని ఆ దినాన్ని ప్రభు ఉంచుకోవాల్సి వచ్చింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఏదైతే నిన్ను వేధిస్తుందో, దేని చేతైతే నువ్వు బాధపడుతున్నావో, ఇవన్నీ దేని కొరకు అని అంటే ఒకరోజు నిన్ను ఉన్నతమైన క్రీస్తు సింహాసనంపై నిన్ను ఆసీనులుగా చేయడానికే ఈ శ్రమలన్నీ. కాబట్టి ఈ వీటన్నిటిలో నమ్మకంగా ఉండండి. మనము అవమానమును, ఈ యొక్క అపహాస్యాన్ని అన్నిటినీ భరించుకుంటూ ముందుకు పోదాం. ఒకరోజు దేవుని కొరకు, ఆయన రాజ్యము కొరకు, ఆయన రాజ్యములో ఒక బిడ్డగా ప్రభు దగ్గర చోటు సంపాదించుకుందాం.